నల్గొండ జిల్లాలో ఘోరం. బాధ్యత లేని అధికారులు, రాజకీయం తప్ప ప్రజల ప్రాణాలు లెక్కలేని ప్రభుత్వం. కోతులు చనిపోయిన నీళ్లను ప్రజలు తాగడానికి సరఫరా చేశారు. నందికొండ మున్సిపాలిటీ 1వ వార్డు పరిధిలో విజయ విహార్ పక్కన ఉన్న వాటర్ ట్యాంకులో కోతుల కలేబరాలు. అవే నీటిని గత కొన్ని రోజులుగా సరఫరా చేస్తున్న ఎన్ఎస్పి అధికారులు, అవే నీటిని తాగుతున్న ప్రజలు. వాటర్ ట్యాంకుపై రేకులు ఉన్న మూత తెరిచి ఉండడంతో లోపలికి వెళ్లిన కోతులు బయటికి రాలేక అందులోనే మృతి చెందినట్టు సమాచారం. 30 నుండి 40 వరకు కోతుల మృతదేహాలు నీటిలో తేలుతున్నాయి.
రామారావు మధ్యలో నిలబెట్టరు, బలంగా ఉన్నాడు, విసిరేస్తాడు. శానిటైజర్.